స్టార్ట్ స్టార్ట్ కావడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు అనేక విద్యారంగ సమస్యలపైన ఒక విద్యార్థి అంటే కంప్లీట్ స్టూడెంట్ అని ఎవరిని అంటాం, అన్ని రంగాల్లో కూడా రాణించగలిగే కార్యక్రమాలు చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ టాలెంట్ టెస్టులు నిర్వహించడము, లేదంటే మన స్వాతంత్ర సమరయోధులకు సంబంధించినటువంటి జీవిత చరిత్రలపైన రెగ్యులర్ ఎస్ఏ రైటింగ్స్, దాంతోపాటు అనేక కార్యక్రమాలు కూడా ఈరోజు SFIగా నిర్వహించడం జరుగుతుంది. వీటితో పాటు ఈరోజు సమాజంలో విద్యార్థి ఎటువైపు వెళ్తున్నాడు, ఈరోజు వస్తున్నటువంటి మార్పులు, ముఖ్యంగా సెల్ ఫోన్కి అడిక్ట్ అయ్యి ఏ రకంగా ఈరోజు విద్యార్థి తన విద్యని అభ్యసించడంలో ఇబ్బందులు ఎదుర్కొంటుండు, సైడ్ ట్రాక్ పోతుండనే అంశాల మీద కూడా ఎప్పటికప్పుడు సెమినార్స్ కానీ, అదే రకంగా సభలు కానీ ఇలాంటివన్నీ కూడా నిర్వహిస్తూ ఒక విద్యార్థిని చదువు పట్లనే ఒక చదువు.
పనిచేసినటువంటి పెద్ద సూర్యనారాయణ కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి SFI మాజీ జిల్లా కార్యదర్శి సూర్యన్న ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతాం. ముందుగా ముఖ్య అతిథి పూల గుచ్చంతో బహుమతుగా ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత SFI మాజీ జిల్లా మాట్లాడతారు. పెద్ద సూర్యన్న ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతాం.
ముందుగా SFI ప్రతి సంవత్సరం నిర్వహించేటువంటి టెన్త్ టాలెంట్ టెస్ట్ ప్రతిభా పరీక్ష అభినందన సభకు ఇచ్చేసినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు, యాజమాన్యాలకు, విద్యార్థులకు, అదేవిధంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సిఐ నరహరి గారికి SFI రాష్ట్ర కమిటీ తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. నేను SFIలో పది సంవత్సరాలు పనిచేశాను. మూడు సంవత్సరాల క్రితం రిలీవ్ అయ్యి ఇప్పుడు యువజన ఉద్యమాల్లో ఉంటున్నాను. అయితే మనందరికీ తెలుసు, విద్యార్థి సంఘాలు చాలా ఉన్నాయి. ఈరోజు విద్యార్థి సంఘం అంటే కేవలం ఏదో ఉద్యమాలకు, నాలుగు పోరాటాలకు, లేకపోతే ఆందోళనలు, నిరసనలు, విద్యా సంస్థల్లో చిన్న చిన్న అల్లర్లు సృష్టించేవిగానే మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి. కానీ ఈ సమాజంలో ఉన్నటువంటి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థులు చాలా రకాలుగా ఉన్నారు. పేద, మధ్య తరగతి, ధనిక విద్యార్థులు ఉన్నారు, చదువు బాగా చదివే వాళ్ళు ఉన్నారు, ఏదో నామమాత్రంగా చదివే వాళ్ళు ఉన్నారు, ఆటల్లో చురుగ్గా ఉండే వాళ్ళు ఉన్నారు. చదువు అంత ఇంట్రెస్ట్ లేకుండా ఆర్థిక స్థితిగతుల వల్ల మధ్యలోనే వదిలేసి ఉపాధి పనులు చూసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇన్ని రకాల విద్యార్థులు మన సమాజంలో ఉంటే ఆ విద్యార్థులందరినీ కూడా తమ విద్యార్థి సంఘం తరఫున అభివృద్ధి చేయడం కోసం పాటుపడడమే నిజమైనటువంటి విద్యార్థి సంఘం యొక్క లక్ష్యం, లక్షణం. అయితే అందులో మొదటి స్థానంలో SFI ఉందని మనం చెప్పుకోవచ్చు. ఎలా అంటే ప్రతి సంవత్సరం కల్చరల్ యాక్టివిటీస్ పెడతా ఉంటుంది. ఆ సంక్రాంతికి ఆటల పోటీలు కానీ ముగ్గుల పోటీలు కానీ విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీసే ప్రయత్నం చేస్తుంటుంది SFI. ప్రతి సంవత్సరం టెన్త్ టాలెంట్ టెస్ట్ నిర్వహించి విద్యార్థుల్లో ఉన్నటువంటి క్రియేటివిటీ స్కిల్స్ని బయటకు తీస్తూ ఉంటుంది. ఎగ్జామ్ పెట్టడమే కాదు, ఎగ్జామ్లో మంచి ప్రతిభను కనబరిచినటువంటి విద్యార్థులకు అభినందన సభను నిర్వహించి ముఖ్య అతిథులుగా సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ఆదర్శవంతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి పెద్దల్ని ఈ సమావేశానికి పిలిపించి కొంత ఇన్స్పిరేషనల్ గా మీ అందరికీ కూడా ఉండే విధంగా
ఫ్రెండ్స్, ఈ కార్యక్రమాన్ని సార్ గారికి వేదికపైకి రావాల్సిందిగా కోరుతాను. బాబురావు గణేష్ పూలగుచ్చం ఇచ్చి సార్కి స్వాగతం పలకాల్సిందిగా కోరుతాను.
ఇన్స్పిరేషనల్ గా ఉండడం కోసం పెద్ద మనుషులు కూడా సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్నటువంటి విద్యావంతుల్ని, ప్రతిభావంతుల్ని, ఆఫీసర్లని ఇట్లాంటి ప్రతిభా పరీక్ష సమావేశాలను నిర్వహించి వీటికి ఆహ్వానించి మీ అందరినీ కొంత ఉత్తేజపరచడానికి, ఇన్స్పిరేషనల్ గా తీసుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉంటుంది SFI. ఇంతేకాదు, ఇంటర్మీడియట్ విద్యార్థులకు model EAPCET, NEET, J E E talent టెస్టులు కూడా నిర్వహిస్తూ ఉంటుంది, మాక్ టెస్టులు నిర్వహిస్తూ ఉంటుంది. ఎందుకంటే మొదటిసారిగా బోర్డు ఎగ్జామ్కి వెళ్ళబోతున్నటువంటి పదో తరగతి విద్యార్థులకు అనేక రకాల భయాలు, ఆందోళనలు, ఇన్సెక్యూర్ ఫీలింగ్స్ ఉంటాయి. వాటిని ఒక మాక్ టెస్ట్ రూపంలో నిర్వహించి ముందస్తుగానే బోర్డు ఎగ్జామ్ కంటే ముందస్తుగానే ఒక టాలెంట్ టెస్ట్ రూపంలో నిర్వహించి నిజంగా ఒక బోర్డు ఎగ్జామ్ లాగా ఒక వంద మార్కుల బిట్స్ పేపర్ని తయారు చేసి నిష్ణాతులైనటువంటి మన టెన్త్ బోర్డులో పనిచేస్తున్నటువంటి నిష్ణాతులైనటువంటి ప్రొఫెసర్ టీచర్స్ ద్వారా ఈ ప్రశ్న పత్రాన్ని తయారు చేయించడం, దాన్ని కండక్ట్ చేయడం, కండక్ట్ చేసిన తర్వాత రాత్రి భవన్ నుండి శ్రద్ధగా దాన్ని కరెక్షన్ చేయడము, మార్కులు ఫైనల్ చేయడం. ఓవరాల్గా చూస్తే ఒక విద్యార్థి సంఘం నాయకులుగా విద్యార్థుల కోసం పరితపిస్తున్నటువంటి పరిస్థితి SFI సంఘంలో ఉంది. ఇది ఈ గత దశాబ్ద కాలంగా నిజామాబాద్ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహిస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం విద్యార్థుల్ని సెలెక్ట్ చేస్తూ ఉన్నాం. గతంలో నేను జిల్లా కార్యదర్శి ఉన్నప్పుడు కూడా ఈ ప్రతిభ పరీక్షలు నిర్వహించినప్పుడు అందులో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఏదో ఇక్కడికి వచ్చినటువంటి ఇప్పుడు దాదాపు ఒక రెండు మూడు వేల మంది విద్యార్థులు జిల్లా వ్యాప్తంగా ఈ పరీక్ష రాసిర్రు. దీంట్లో ఒక యాభై మందో ముప్పై మందో సెలెక్ట్ చేసి చేసినటువంటి పరిస్థితి ఉండేది. అయితే మరి మేము కరెక్ట్గా కరెక్షన్ చేస్తున్నామా, ఏదో పరీక్ష నిర్వహించినాం కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని సెలెక్ట్ చేస్తున్నామని కూడా కొంతమంది అనుకుంటారు. కానీ అట్లా కాదు, చాలా పర్ఫెక్ట్గా కరెక్షన్ చేయడం జరుగుతుంది. నిజమైన టాలెంట్ ఉన్నటువంటి విద్యార్థుల్ని సెలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికీ నేను నేను నిర్వహించినటువంటి ఒక ఐదేళ్ల క్రితం నేను నిర్వహించినటువంటి ఎగ్జామ్లో విజయ్ పబ్లిక్ స్కూల్ నుంచి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అమ్మాయి పేరు శివాని శ్రీ వాస్తవ్య అనుకుంటా, ఇంకా గుర్తుంది నాకు. అమ్మాయి ఇప్పుడు ఫారిన్లో చదువుకుంటుంది, జాబ్ చేస్తుంది అనుకుంటా. అదేవిధంగా అభ్యాస స్కూల్కి సంబంధించి అరీబా హైమన్ అని ఒక ముస్లిం అమ్మాయి ఇప్పుడు ఎంబీబీఎస్ చేస్తుంది. అంటే ఎందుకు గుర్తుంది అంటే నిజంగా వాళ్ళ ప్రతిభని కనపరిచినటువంటి విద్యార్థులు ఈ మా మేము పెట్టినటువంటి టెన్త్ టాలెంట్ టెస్ట్లో వచ్చిండ్రు. ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఈరోజు చాలా ఉన్నత స్థాయికి వెళ్ళారు. ఈ రోజు సెలెక్ట్ అయినటువంటి మీలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా భవిష్యత్తులో ఆ స్థాయికి వెళ్తారు, ఖచ్చితంగా లైఫ్లో ఉన్నత శిఖరాన్ని అధిరోహిస్తారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థుల కోసం నిత్యం అహర్నిశలు నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి SFI విద్యార్థి సంఘాన్ని మీరు అందరూ ఆదరించాలి. అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలు కూడా అనేక రకాల అనుభవాలతో తమ జీవితంలో చాలా కష్టాలు పడి చదువుకొని ఉన్నత స్థానాలకు చేరుకున్నారు. వాళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకొని చదివే లక్ష్యంగా పెట్టుకొని ఒక భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, సెక్యులరిజం అనే నినాదంతో వెళ్తున్నటువంటి దేశంలో అందరం బాయి బాయిగా ముందుకెళ్తూ చదువు కోసం పోరాడాలి, చదువు కోసమే బ్రతకాలి, భవిష్యత్తులో ఉన్నత శిఖరాన్ని అవరోధించాలని చెప్పేసి లక్ష్యంతో ముందుకెళ్లాలని SFI చెప్తా ఉంది. దాన్ని మీరు ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఇప్పటివరకు SFI విద్యార్థి సంఘం గురించి విద్యార్థులుగా మనం ఏం చేయాలని వివరించినటువంటి SFI మాజీ జిల్లా కార్యదర్శి పెద్దిశ్వరన్నకు విప్లవ వందనాలు. ఇప్పుడు నగరి సార్ని ఒక రెండు నిమిషాలు విద్యార్థులు ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంఈఓ గారు మరియు SFI నాయకులు, విద్యార్థిని విద్యార్థులు మరియు వారి వారి కుటుంబ సభ్యులు, పేరెంట్స్, మీడియా మిత్రులందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున నమస్కారములు. ఈ యొక్క SFI స్టూడెంట్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులకు పరీక్షల గురించి, పరీక్షలు అంటే భయం చాలా మంది అందరికీ ఉంటుంది. ఆ భయాన్ని పోగొట్టాలనే ఉద్దేశంతో మీ అందరినీ మోటివేట్ చేయాలని ఇటువంటి కార్యక్రమాలు చేయడము చాలా సంతోషం. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఎంసెట్, ఐఐటి, జేఈ జేఈఈ వాటన్నిటి గురించి కూడా ఎగ్జామ్స్ పెట్టడం, పిల్లల్ని మోటివేట్ చేయడం ఇటువంటి SFI ఆధ్వర్యంలో చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. నాకు అవకాశం ఇచ్చినందుకు thank you.
Thank you thank you so much sir. ఇప్పుడు ఎంఈఓ సార్ ఒక ఐదు నిమిషాలు విద్యార్థులు ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మరి మన జిల్లా SFI విద్యార్థి సంఘానికి సంబంధించినటువంటి వారి ఆధ్వర్యంలో నిర్వహించిన పోటీల కార్యక్రమంలో మరి బహుమతి ప్రదానానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ సిఐ గారికి, నరహరి గారికి, అదేవిధంగా మరి ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేస్తూ విద్యార్థుల్లో ఉన్నటువంటి నైపుణ్యాలను, వారిలో ఉన్నటువంటి సామర్థ్యాలను వెలికితీస్తూ విద్యార్థులను ప్రోత్సహించేటువంటి ఆర్గనైజేషన్ అయినటువంటి SFI మరి కార్యవర్గానికి అందరికీ కూడా, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు మరి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. అయితే నాకు దాదాపుగా థర్టీ ఎయిట్ ఇయర్స్ ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో అనుభవం ఉంది. ఎయిటీ సిక్స్ నుంచి ఇప్పటి వరకు ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నాను. ఒక టీచర్గా, ప్రధానోపాధ్యాయులుగా, ఎంఈఓగా ఈ విధంగా బాధ్యతలు నిర్వర్తిస్తూ వస్తున్నాను. మరి చాలా విద్యార్థి సంఘాలతో నాకు కొంచెం ఇక్కడ ఎంఈఓ అయిన తర్వాత వారితో పరిచయాలు ఏర్పడ్డాయి. కానీ SFI వాళ్ళది ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం ఉంది. వారు ఎప్పుడు కూడా సమాజ అభివృద్ధి, ఇతరుల యొక్క సంక్షేమమే మా యొక్క విద్యార్థి యొక్క కర్తవ్యం అనే అనే విధంగా భావిస్తూ అనేక కార్యక్రమాలను చేపడుతున్నారు. దానిలో భాగంగానే మరి మీకు పోటీలు, విద్యార్థులకు పోటీ పరీక్షలు నిర్వహించి దానిలో మెరిట్ ఉన్న వారిని వెలికి తీసి వారిని ఇంకా ప్రోత్సహిస్తూ వారి వారి జీవితానికి ఒక మంచి ఏమై దిశానిర్దేశం చేస్తున్నటువంటి వ్యక్తులు మన దగ్గర ఉండడం, మన జిల్లాలో ఉండడం మనందరి యొక్క అదృష్టంగా మనం భావించాలి. విద్యార్థి సంఘాలంటే ఏదో ఒక విద్యార్థుల కోసమే లేదా ఒక వ్యక్తిగతమైనటువంటి సమస్యల కోసమో పోరాటం చేయకుండా మొత్తం వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలను బయటకు తీస్తూ వ్యవస్థను బాగు చేయడానికి మన యొక్క కర్తవ్యం ఏమిటి అనేది ఆలోచిస్తూ ఆ విధంగా ముందుకెళ్ళేటువంటి సంఘం SFI సంఘం. నాకు మహేష్ బాబు చాలా రోజుల నుంచి పరిచయం. ఎప్పుడు వచ్చినా అవి చెప్తూ సమస్యల సాధన కోసం కృషి చేస్తున్నారు. మరి ఇలాంటి విద్యార్థులకు మరి పోరాటాలు తప్పనిసరిగా ఉండవలసింది. ఇది ఇప్పటిది కాదు, అనాది కాలం నుంచి ముందుకు వెళ్తున్నటువంటి సంఘం కాబట్టి అలాంటి వారికి మరి మా విద్యాశాఖ తరఫున మా ఆధీనంలో, మా పరిధిలో ఉన్నటువంటి ఎలాంటి సహాయ సహకారాలైనా అందించడానికి మేము ఎప్పుడు కూడా ముందుంటాం. మరి ఆర్థిక సహాయం కావచ్చు, మా మరి ఇతర రకాలైనటువంటి సమ ఏమి సహకారాలు కూడా మేము ఇవ్వడానికి ఎప్పుడు కూడా ముందుంటామని వారికి తెలియజేస్తున్నాను. తర్వాత ఇప్పుడు ఎవరైతే పోటీల్లో మరి మెరిట్గా వచ్చినటువంటి విద్యార్థులు విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా మరి శుభాశీస్సులు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. నన్ను మరి ఇప్పటికే లేట్ అయినప్పటికీ కూడా నా కోసం ఓపిక ఎంతసేపు కూర్చున్నటువంటి మీ అందరికీ కూడా, ఇక్కడికి వచ్చినటువంటి సిఐ గారికి, మరి ఈ SFI కార్యవర్గానికి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
పోరాటం చేస్తే ఏదైనా మార్పు వస్తుందని చెప్పి వివరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. మొదటి ర్యాంక్ వచ్చినటువంటి సిహెచ్ సాత్విక్కి మన ఎంఈఓ సార్, దాంతోపాటు సిఐ నరహరి సార్ కూడా మన మెమంటో ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. సిఎస్ సాత్విక్, మేము ఏదైతే నిర్వహించినటువంటి ప్రతిభా పరీక్షలో తొంభై రెండు మార్కులు రావడం జరిగింది. ఎస్ఆర్డిజి స్కూల్, దీన్ని ఇవ్వాల్సిందిగా ఎంఈఓ సార్ని కోరుతా ఉన్నాం. Eighty seven Kakatiya Olympiad school, ఈ ప్రైజ్ ఇవ్వాల్సిందిగా శ్రీ నరహరి సార్ని కోరుతా ఉన్నాం. A Sunindra eighty seven marks, Vijay high school second rank, దీన్ని ఇవ్వాల్సిందిగా ఎంఈఓ సార్ని కోరుతా ఉన్నాం. Third rank Kanishka eighty marks, Kakatiya Olympiad school. Srivalli eighty five marks, Vijay high school. Eighty four marks, S R B G school. Fourth rank Abhinav rank. M D Misbauddin eighty two marks, Kakatiya Olympiad school, fifth rank. Fifth rank. Badrinath eighty two marks, Vijay high school, fifth rank. G Pragnesh తో పాటు స్కూల్ వైజ్ గా పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళకు కూడా అందులో ఎం సాత్విక్ ఫస్ట్ వచ్చిన వారు. పబ్లిక్ స్కూల్ స్కూల్ కి ఫస్ట్ ప్రైజ్. శివకృప అని స్టార్ వరల్డ్.
మేడం ఇట్లా రెండు చేతులు.
Wisdom school B Sai Charan, G Akanksha, girls high school Kasapalli. Anujasri, Dubba high school. J Sana Srilakshmi, Sacred Arts. నుంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అందుకే ఈ ప్రైజెస్ అనేది మళ్ళీ స్కూల్కి పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మండల విద్యాశాఖ అధికారి సార్ రామారావు సార్కి, దాంతోపాటు సిఐ నరహరి సార్కి SFI Nizamabad నగర కమిటీ తరఫున ప్రత్యేక విప్లవ వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఒక ఫైవ్ మినిట్స్ ఫోటో సెషన్ అయిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్లో ప్రోగ్రామ్ అనేది ముగుస్తుంది.
గత నెల గత నెల ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖున మరి జిల్లా SFI శాఖ ఆధ్వర్యంలో పదో తరగతి విద్యార్థిని విద్యార్థులకు వివిధ పాఠశాలల్లో పోటీ ప్రతిభా పోటీ పరీక్షలు నిర్వహించడం జరిగింది. దానిలో మరి ప్రతిభ కనబరిచినటువంటి ఫస్ట్ వచ్చినటువంటి వారికి SFI వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ప్రెస్ క్లబ్ అనే హాల్ సమావేశంలో ఏర్పాటు చేసి అందులో బహుమతి ప్రదానం చేయడం జరిగింది. మరి SFI వారు ఒక విద్యార్థులను ప్రోత్సహిస్తూ రాబోయేటువంటి పరీక్షలు ఇంకా ఏదైతే పోటీ పరీక్షలు ఉన్నాయో వాటిల్లో మరి వారికి మంచి అనుభవం రావాలనేటువంటి ఉద్దేశంతో ఈ పరీక్షలు నిర్వహించారు. ఇదేవిధంగా ఇంకా రాబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో కూడా వారికి మెలకువలు సూచనలు ఇస్తూ పోటీ పరీక్షలు నిర్వహిస్తూ వారిని ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇటు కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా మన శ్రీ నరహరి గారిని, అదేవిధంగా నన్ను ఈ కార్యక్రమానికి బహుమతి ప్రదానానికి ఆహ్వానించారు. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి SFI వారు ఏదైతే ఉన్నారో వారు ఇలాంటి సామాజిక ఆయన సేవా కార్యక్రమాలు కూడా ముందు పాల్గొని ఇంకా సమాజానికి మేలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో చేస్తున్నారు. కాబట్టి వారికి మా విద్యాశాఖ తరఫున కూడా వారికి ఎల్లవేళలా మా యొక్క సహాయ సహకారాలు అండదండలు కొనసాగిస్తామని వారికి విన్నవించుకుంటున్నాం.